Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము ప్రభువును ఎందుకు స్తుతించాలి? కీర్తన గ్రంథము 150వ కీర్తన 2వ వచనం చదువుకుందాం. ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయన స్తుతించుడి, ఆయన మహాప్రభావమును బట్టి ఆయన స్తుతించుడి. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ ప్రతి దినము కూడా ఇలాగ కలిసి ఆయన కృపాసనం మీదకు వచ్చి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉంటుండగా, ఈ ఉదయకాల వేళలో కూడా ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన్ను ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఈ కీర్తనలో మనం గమనించినట్లయితే 150వ కీర్తన 2వ వచనంలో ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయన్ను స్తుతించుడి, ఆయన మహా ప్రభావమును బట్టి ఆయన స్తుతించుడి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అది మాత్రమే కాదు కానీ 71వ కీర్తన 71వ కీర్తన 15 నుంచి 19 వచనం చదువుకో. 71వ కీర్తన. నీ నీతిని నీ రక్షణను నా నోరు దినమెల్లా వివరించును, అవి నాకు ఎన్నశక్యము కావు. ప్రభువైన యెహోవా యొక్క బలవత్కార్యములను బట్టి నేను వర్ణింప మొదలుపెట్టేదను. నీ నీతిని మాత్రమే నేను వర్ణించెదను. దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి. ఇంతవరకు నీ ఆశ్చర్య కార్యములు నేను తెలుపుచూనే వచ్చితిని. దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు, పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియజెప్పునట్లు తల నెరిసి వృద్ధుడనై ఉండు వరకు నన్ను విడవకుము.
దేవా, నీ నీతి మహా ఆకాశమంతా ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా, నీతో సాటి అయిన వాడు ఎవడు అని చెప్పేసి చూస్తున్నాం. ఈ ఉదయకాల వేళలో ప్రభువుని ఎందుకు మనం స్తుతించాలి అంటే, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయన స్తుతించాలి, ఆయన ప్రభావమును బట్టి ఆయన మనం స్తుతించాలి, ఆయన నీతిని రక్షణను మరి మనకు అనుగ్రహించాడు కాబట్టి ఆయన మనం స్తుతించాలి. నా నోరు దినమెల్లా వివరించును అని అవి నాకు ఎన్న శక్యము కావు, దేవుని ఆశ్చర్య కార్యములు ఎన్న శక్యము కావు అని మరి అవి మన దాన్ని బట్టి మనము ఎంతగానో ఆయన మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. బహుశా ఈ కార్యములు గతకాలంలో దేవుడు ఇశ్రాయేలుకు చేసిన సహాయములన్నీ చూసి ఉండవచ్చు. కీర్తన 9వ అధ్యాయము 1లో కూడా మనం గమనించినట్లయితే, కీర్తన 9వ కీర్తన 1వ వచనంలో కూడా, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ కూడా ప్రధాన గాయకునికి మనము ఇక్కడ గీతం మీద రాస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుతములన్నిటినీ నేను వివరించెదను అని చెప్పేసి మనం ఇక్కడ చూస్తుంటున్నాం. అవును, ఆయన అద్భుతములన్నింటిని బట్టి ఆయన మనం స్తుతించాలి. ఎందుకంటే నిర్గమకాండము 3వ అధ్యాయము 2వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, అక్కడ 3వ అధ్యాయము 2వ వచనంలో ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను కానీ పొద కాలిపోలేదు అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన అద్భుతాలు ఎంతో గొప్పవిగా ఉంటున్నాయి. ఐగుప్తు దాస్యము నుండి ఇశ్రాయేలీయుల విడుదల కనపడుతుంది ఇక్కడ. అంతేకాదు, అరణ్యంలో ఆకలితో అలమటించే ఇశ్రాయేలీయులకు ఆకాశము నుండి కురిపించిన మన్నా కూడా నిర్గమకాండము 16వ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుడు అద్భుత కార్యములు ఇవి మరెన్నో అద్భుత కార్యములు అవసరతల్లో ఆపదల్లో ఉన్నవారికి దేవుడు చేసినటువంటి మేళ్లను ఎన్నో గొప్ప కార్యాలు ఉన్నాయి. ఉదయకాల వేళలో ఆయన పరాక్రమమును, ఆయన బలమును, ఆయన ప్రభావమును మనము స్తుతి తలంచుకొని ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. 106వ కీర్తన, 106వ కీర్తన రెండవ వచనంలో కూడా గమనించినట్లయితే, యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు, ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు అని చెప్పేసి మనం చూస్తున్నాం. అవును, ఆయన పరాక్రమమును ఎవరు వర్ణింపగలరు? వర్ణింపడానికి కూడా శక్తి చాలదు. అంత గొప్ప ప్రభావం కలిగిన వాడు, అంత పరాక్రమం కలిగిన వాడు, అంత మహాబలము కలిగినటువంటి ఆ దేవాతి దేవుణ్ణి ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారం కావుతున్నాం. ఇక్కడ గమనిస్తే ఆయన పరాక్రమమును, ఆయన బలమును, ఆయన శక్తిని, ఆయన మహా ప్రభావమును స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. 145వ కీర్తన, 145వ కీర్తన 12వ వచనంలో మనం గమనించినట్లయితే, 145వ కీర్తన 12వ వచనంలో, నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గురించి చెప్పుకొందురు, నీ శౌర్యమును గురించి పలుకుదురు అని చెప్పేసి చూస్తుంటున్నాం. రాజైన దావీదు ఆయన ఎంతగానో స్తుతిస్తున్నట్లుగా చూస్తుంటున్నా. రాజమైన నా దేవ, నిన్ను నేను గణపరిచేదను, నీ నామము నువ్వు నిత్యము సన్నుతించేదను అని చెప్పేసి అంటూ 12వ వచనంకి వచ్చినప్పటినీ, నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గురించి చెప్పుకొందురు, నీ శౌర్యమును గురించి మరి పలుకుదురు అని చెప్పేసి అని మనం చూస్తుంటున్నాం. అవును, ఆయన పరాక్రమమును బట్టి, ఆయన ప్రభావమును బట్టి, ఆయన యొక్క ఐశ్వర్యమును బట్టి, ఆయన ఎవరో, ఆయన ఎంత ఉన్నతుడో అది తెలుసుకుని ఆయన మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుని రాజ్యము గొప్పతనము చెప్పబడింది. ఆయన రాజ్యం ప్రభావము, ఆయన బలము నరులకు తెలియజేయాలి. అందుని బట్టి మనం స్తుతించాలి. నీ భక్తులు నీ రాజ్య ప్రభావమును గురించి చెప్పుకొందురు, నీ శౌర్యమును గురించి పలుకుదురు అని 11, 12 వచనాల్లో మనం అక్కడ చూస్తుంటున్నాం. ఆయన పరాక్రమమును, ఆయన ఆశ్చర్య కార్యములన్నింటినీ గూర్చి సంభాషణ చేయాలి. ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును కాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఇంతవరకు నైనా మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో కలిసి మీరు స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.